బాబు గారి ఆలోచన ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈరోజు ఎక్కడో ఏదో ఒక కార్యక్రమం పరామర్శల పేరుతోటి ప్రతి చోట కూడా విధ్వంసాన్ని సృష్టించే పరిస్థితులు ఈ వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. విధ్వంసమే ఎక్కడైతే అసాంఘిక శక్తులకు అన్యాయం జరుగుద్దో అక్కడ జగన్మోహన్ రెడ్డి వాలిపోతాడు. గంజాయి బ్యాచ్లు, రౌడీ షీట్లు, మరి హత్య హత్యలు చేసిన వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి పరామర్శలు చేస్తారు. తప్పుడు కేసులతోటి వేధింపులు సాధింపులు చేసి మరి జనాల్ని దోచుకున్న వ్యక్తులు జైళ్ళల్లో పడితే వాళ్ళని పరామర్శించడానికి పోతాడు. ప్రజల మంచి చెడు పట్టదు. ఒకవైపు ప్రభుత్వం ఏదైతే రేపు పథకాలు ప్రద ప్రకటించబోతుందో ముందుగానే ప్రకటిస్తారు, ఫలానా రోజు నుంచి మేము ఇవ్వబోతున్నాం అనగానే ఈలోపు ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఆయన ధర్నా కార్యక్రమం, అంటే ఈయన ఏదో పోరాటం చేసి ఇప్పిస్తున్నట్టుగా బిల్డప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకవైపు ఏమో ఫీజు పోర్ అంటాడు, ఒకవైపు విద్యుత్ పోర్ అంటాడు, ఒకవైపు అన్నదాత పోర్ అంటాడు. అందరికీ అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఇవన్నీ పోరుబాట్లు అని చెప్పేసి ఏదో ఒకటి కలకలం సృష్టించాలని ఒక ఆలోచనతో పనిచేస్తాను. నేను గత ఆరు ఏడు నెలలుగా చెప్తా ఉన్నాను, తెలుగుదేశం నాయకులకు కూడా చెప్తా ఉన్నాను, పోలీస్ శాఖ కూడా చెప్తా, ఈ ప్రాంతంలో కులాల మధ్య, మతాల మధ్య, గ్రామాల్లో చిచ్చుపెట్టే ప్రయత్నంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అనేక సార్లు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు. ఈ రాష్ట్రంలో కొద్దిమంది వ్యక్తుల కోసం ప్రశాంతంగా ఉన్న పల్నాడుని, పల్నాడు భవిష్యత్తుని తాకట్టు పెట్టే ప్రశ్నే లేదు. కూటమి ప్రభుత్వం అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారి సారథ్యంలో ఈ పల్నాడు జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఏవైతే ఎన్నికల వాగ్దానం చేసామో వాటన్నిటినీ నిలబెట్టుకుంటాము. ఆ విధంగా ఈ పల్నాడుని మరి అభివృద్ధి పదంలో నడపాలనేది మా ఆలోచన. దీనికి భంగం కల్పించాలని చెప్పి ఏ వ్యక్తి ఆలోచన చేసినా సహించేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.